బద్వేల్ నియోజకవర్గంలో తుఫాన్ కారణంగా వేల ఎకరాల్లో పంటలు నష్టపోయాయి. రైతులు లక్షల్లో అప్పులు చేసి పంటలు వేసుకున్న వర్షం వల్ల అన్ని నీటిపాలయ్యాయి. కాశీనాయన మండలంలోని చిన్నాయపల్లి, కోడిగుడ్లపాడు గ్రామాల్లో నష్టపోయిన ఉల్లి రైతులను కలిసి వారి బాధలు తెలుసుకున్నారు. వ్యవసాయ అధికారులను ఫోన్ ద్వారా సంప్రదించి వెంటనే ప్రభుత్వం సహాయం అందించాలని కోరడం జరిగింది. గతంలో జగన్ రైతులకు నేరుగా ఇన్సూరెన్స్ చెల్లింపులు చేసి రైతు భరోసా కేంద్రాల ద్వారా అన్ని సౌకర్యాలు కల్పించారు. కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం రైతులను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుంది. తక్షణమే ప్రభుత్వం నష్టపోయిన రైతులను ఆదుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోరాటానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేయడం జరిగింది.
ఓకేనా? ఈ పొలము మీదేనమ్మా?
మాదే సార్.
ఎంత నాటారు ఇది కృష్ణాపురం ఉల్లి?
ఎకరన్నర
ఎకరన్నర. అంటే ఇప్పుడు మొంథా తుఫాను వల్ల బాగా దెబ్బతినింది కదా, మీరు ఇప్పుడు ఎంత ఫలసాయం వస్తుంది అనుకో?
మొత్తం పోయింది సార్.
పెట్టుబడి కాదు అసలు చదువు ఏమి ఒక రూపాయి వచ్చేది అంతే, ఇదే ఇట్లా పోయేది అంతే. ఏమో దీంట్లో వచ్చేది ఏముంది? ఏమీ లేదు వచ్చేది అసలు. ఒక గడ్డ అనేదే లేదు అసలుకి. నువ్వు వచ్చేది ఏముంది సార్ అసలుకి?
గత నాలుగైదు రోజుల నుంచి అకాల తుఫాను వల్ల
తుఫాను వల్లనే మెయిన్. లేకుంటే కన్నా పెరిగి పెట్టుకునే ఏదో కొద్దిగా పెట్టుబడుల కన్నా వచ్చేయలేమనుకుంటా ఉన్నాము.
కాబట్టి
ఈ తుఫాను వల్లనే అసలు ఏం అసలు ఊరు గడ్డ అనేది లేదు, అంతా కుళ్ళిపోయి కుళ్ళిపోయింది. వచ్చేది ఏముంది?
అదే విధంగా ఇక్కడ ఏమేమి పైర్లు దెబ్బతిన్నాయి? మిరప ఉందా ఈ ఊర్లో?
మిరప ఉంది సార్,
మిరప ఉంది, మినుము ఉంది, పత్తి పోయింది.
మిరప ఉంది, మినుము ఉంది, పత్తి ఏం లేదు అసలు, కాయలు కాసినాయి, రాలిపోయినాయి రాలిపోయినాయి అసలు.
పత్తి కాయలు కాసిన పూర్తిగా దెబ్బతిన్నాయి. కాబట్టి వేలాది ఎకరాలలో దెబ్బతిన్నది. ఈ చిన్నాయిపల్లెలోనే దాదాపు వెయ్యి ఎకరాలలో వర్షం వల్ల పంట దెబ్బతిన్నది అనమాట.
మళ్ళీ పంట వేసేదానికి విత్తనాలు, ఎరువులు. ఇప్పుడు తక్షణము ఇప్పుడు తక్షణం పైరు వేయడానికి విత్తనాలు కావాలి సార్.
ఆదుకోవాలి సార్ ఖచ్చితంగా. ఆదుకోకుంటే ఇంక ఆడుంది రైతులు అనేది ఉండేదేం లేదు, చేసేదేం లేదు.
అవునవును,
కంపల్సరీ ఆదుకోవాల్సింది.
ఇప్పుడు.
ఆదుకోలేకుంటే.
హెచ్ఓ శ్రీనివాసరెడ్డి తెలిసింటున్నా.
హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఉందని తెలిసింది. అయితే ఇక్కడ దాదాపు మిరప కూడా బాగా దెబ్బతిన తినడం జరిగింది.
అవి చూశాను, నేను చూశాను, చెప్పినాను. హెచ్ఓకి చెప్తానని కూడా అంటే ఫోటోలు కూడా తీసినాను నేను. హెచ్ఓ గారికి చెప్తాను నేను.
అదే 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 విధంగా మీకు సంబంధించి మీకు సంబంధించిన వ్యవసాయ పరంగా సంబంధించి అగ్రికల్చర్ ఆఫీస్ సంబంధించి మినుము, తర్వాత పత్తి, తర్వాత వచ్చేసి మొక్కజొన్న,
మీరు ఒక మాట చెప్పండి. పత్తి రికార్డ్ చేసినాము.
ఇవన్నీ మీరు ఈ దెబ్బతిన్నవన్నీ మొంథా తుఫాను వల్ల దెబ్బతిన్నవన్నీ తక్షణమే మీరు వాళ్ళకు నష్టపరిహారము.
ఇప్పుడే రిపోర్ట్ పంపించేస్తున్నాము, విజయవాడకు పంపించేస్తున్నాము.
అవునవును,
ఆన్లైన్ లో కూడా రికార్డ్ చేసేస్తున్నాము. అందుకే పొద్దున్నే వచ్చి మొత్తం మండలం అంతా తిరిగి వచ్చినా నేను.
అదే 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 మొత్తము మీరు రిపోర్ట్ రాసి మీ మీ వంతు మీరు పంపండి.
చేస్తాను.
ప్రతిపక్షంగా మా తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వంతు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇది తక్షణం సాయంత్రం వరకు మేము రైతుల రైతులకు మద్దతుగా ఉంటామని తెలియజేస్తున్నాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా
తక్షణమే చర్యలు తీసుకోండి ఏవో గారు.
తర్వాత పంటకి.
చేస్తాం.
ఖచ్చితంగా తమరు చెప్పినట్టు.
మీరు ఎంత పెట్టుబడి పెట్టారు
కనీసం ఒక మూడు లక్షల నుంచి నాలుగు లక్షల దాకా పెట్టుబడి పెట్టాం.
దరిదాపుల్లో? ఒకవేళ ఫలసాయం వచ్చింటే ఎన్ని లక్షలు వచ్చిండేది?
కనీసం ఆ ఏడు నుంచి ఎనిమిది లక్షల దాకా వచ్చిండేది.
ఇప్పుడు ఏమైనా కనీసం పెట్టుబడి అయినా వచ్చే మార్గం ఉందా?
పెట్టుబడి కాదు అసలు చదువు ఏమీ ఒక రూపాయి వచ్చేది అంతే, ఇదే ఇట్లా పోయేది అంతే. ఏమో దీంట్లో వచ్చేది ఏముంది? ఏమీ లేదు వచ్చేది అసలు. ఒక గడ్డ అనేదే లేదు అసలుకి. నువ్వు వచ్చేది ఏముంది సార్ అసలుకి?
గత నాలుగైదు రోజుల నుంచి అకాల తుఫాను వల్ల పూర్తిగా దెబ్బతినింది అంటావు
ఈ తుఫాను వల్లనే మెయిన్. లేకుంటే కన్నా పెరిగి పెట్టుకునే ఏదో కొద్దిగా పెట్టుబడుల కన్నా వచ్చేయలేమనుకుంటా ఉన్నాము. ఈ తుఫాను వల్లనే అసలు ఏం అసలు ఉరు గడ్డ అనేది లేదు, అంతా కుళ్ళిపోయి కుళ్ళిపోయింది.
కాబట్టి.
వచ్చేది ఏముంది?
అదేవిధంగా ఇక్కడ ఏమేమి పైర్లు దెబ్బతిన్నాయి? మిరప ఉందా ఈ ఊర్లో?
మా మిరప ఉంది సార్, ఉంది.
మిరప, ఉల్లి. మిరప ఉంది, మినుము ఉంది, తర్వాత పత్తి పోయింది.
మిరప ఉంది, మినుము ఉంది. పత్తి ఏం లేదు అసలు, కాయలు కాసినాయి, అది రాలిపోయినాయి రాలిపోయినాయి అసలు.
పత్తి కాయలు రాసిన పూర్తిగా దెబ్బతిన్నాయి. కాబట్టి వేలాది ఎకరాలలో దెబ్బతిన్నది. ఈ చిన్నాయిపల్లెలోనే దాదాపు వెయ్యి ఎకరాలలో వర్షం వల్ల పంట దెబ్బతిన్నది అనమాట.
మళ్ళీ పంట వేసేదానికి విత్తనాలు, ఎరువులు. ఇప్పుడు తక్షణము ఇప్పుడు తక్షణం పైరు వేయడానికి విత్తనాలు కావాలి సార్.
ఆదుకోవాలి సార్ ఖచ్చితంగా. ఆదుకోకుంటే ఇంక ఆడుంది రైతులు అనేది ఉండేదేం లేదు, చేసేదేం లేదు.
అవునవును.
కంపల్సరీ ఆదుకోవాల్సింది.
ఇప్పుడు.
ఆదుకోలేకుంటే ఆడ నిలబడతాం? ఇట్లా లక్ష లక్షలు పెట్టుబడులు పెట్టింది, ఎట్లా నిలబడాలి?
తక్షణమే పంట నష్టపరిహారం చెల్లించాలి.
ఏ విధంగా నిలబడాలి?
కాబట్టి నేను బద్వేల్ తాలూకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నా వంతు ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. మీకు మీకు తక్షణమే ఫలసాయం అందాలని కూడా నేను డిమాండ్ చేస్తుంది డిమాండ్ చేస్తున్నాను. వడ్డమాను గ్రామ పంచాయతీలో ఈ కృష్ణాపురం ఉల్లి ఎన్ని ఎకరాలు వేశారు?
అది ఉల్లి సంబంధము హెచ్ఓ శ్రీనివాస్ రెడ్డి తెలిసిందా?
హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఉందని తెలిసింది. అయితే ఇక్కడ దాదాపు మిరప కూడా బాగా దెబ్బతిన తినడం జరిగింది.
అవి చూశాను, నేను చూశాను, చెప్పినాను, హెచ్ఓకి చెప్తానని కూడా అంటే ఫోటోలు కూడా తీసినాను నేను. హెచ్ఓ గారికి చెప్తాను నేను.
అదే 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 విధంగా మీకు సంబంధించి మీకు సంబంధించిన వ్యవసాయ పరంగా సంబంధించి అగ్రికల్చర్ ఆఫీస్ సంబంధించి మినుము, తర్వాత పత్తి, తర్వాత వచ్చేసి మొక్కజొన్న,
మీరు ఒక మాట చెప్పండి. పత్తి రికార్డ్ చేసినాము.
ఇవన్నీ మీరు ఈ దెబ్బతిన్నవన్నీ మొంథా తుఫాను వల్ల దెబ్బతిన్నవన్నీ తక్షణమే మీరు వాళ్ళకు నష్టపరిహారము.
ఇప్పుడే రికార్డ్ పంపించేస్తున్నాము, విజయవాడకు పంపించేస్తున్నాము.
అవునవును,
ఆన్లైన్ లో కూడా రికార్డ్ చేసేస్తున్నాము. అందుకే పొద్దున్నే వచ్చి మొత్తం మండలం అంతా తిరిగి వచ్చినా నేను.
అదే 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 మొత్తము మీరు రిపోర్ట్ రాసి మీ మీ వంతు మీరు పంపండి.
చేస్తాను
ప్రతిపక్షంగా మా తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వంతు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ తక్షణం సాయంత్రం వరకు మేము రైతుల రైతులకు మద్దతుగా ఉంటామని తెలియజేస్తున్నాను.
ఖచ్చితంగా.